ఏఎస్పేట మండలంలో ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు సిపిఎం పార్టీ మండల కార్యదర్శి మొఘల్ నిస్సార్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సిపిఎం కార్యవర్గ సభ్యులు మరియు జిల్లా కౌలు రైతు సంఘం నాయకులు లక్ష్మీపతి గారి అధ్యక్షతన స్థానిక నగారాఖాన్ సెంటర్ నుండి బస్టాండ్ సెంటర్ వరకు సమైక్యతా ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారతదేశంలో ఉన్నటువంటి మన మండలానికి సంబంధించినటువంటి మాజీ సైనికులు, కులాలకు, మతాలకు, వర్గాలకు సంబంధం లేకుండా జాతి భావాన్ని పురికొల్పుతూ అందరూ ఈ సమైక్యత ర్యాలీలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం కోరడమైనది. ఈ సమైక్యత ర్యాలీ ఉద్దేశం ఏమనగా, పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో మన భారతదేశానికి సంబంధించినటువంటి పర్యాటకులను బలిగొన్నారు. అలాంటి తీవ్రవాదుల విధానాన్ని ఖండిస్తూ భారతదేశంలోని హిందువులు, ముస్లింలు అందరూ కలిసికట్టుగా ఉండి ఆ యొక్క తీవ్రవాదుల యొక్క కులాల మధ్య చిచ్చు పెట్టే పథకాన్ని వమ్ము చేసి అందరూ జాతీయతా భావంతో కలిసిమెలిసి ఉండి ఆ యొక్క తీవ్రవాదాన్ని ఖండించారు. అందువల్ల దీనికి మద్దతుగా భారతీయులంతా ఒకే తాటిపై నిలుస్తున్నామని చాటి చెప్పడానికి ఈ యొక్క సమైక్యత ర్యాలీ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని వ్యాఖ్యానించడం జరిగింది. ఈ నాలుగు గంటలప్పుడు జరిగే ఈ యొక్క ర్యాలీలో అన్ని మతాల వారు పాల్గొని ఈ యొక్క సమైక్యత ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరడమైనది. ఈ సమైక్యతావాదంలో జాతీయ జెండాను ప్రదర్శించుకుంటూ ర్యాలీ ముందుకు సాగడం జరుగుతుందని, భారతదేశంలో అందరూ కలిసి ఒకే తాటిపై నిలిచి ఉన్నామని, తీవ్రవాదాన్ని ప్రతిఘటించే చర్యల మేము ఎప్పుడు ఉంటామని, తీవ్రవాదం అనేది లేకుండా చేస్తూ గతంలో మరలా ఇప్పుడు ఇలాంటి తీవ్రవాదాలు మన దేశంలో కుల మతాల మధ్య చిచ్చురేపే ప్రయత్నాలు చేయకుండా ఇలాంటి సమైక్యతా భావంతో ప్రజలందరూ మెలుగుతున్నామని చాటి చెప్పడానికే మీ యొక్క ఈని ర్యాలీని చేపడుతున్నామని పత్రికాముఖంగా మరియు మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఈ ర్యాలీలో ఆత్మకూరు నియోజకవర్గంలోని మీడియా మిత్రులు, పత్రికా విలేకరులు మరియు భారతీయ పౌరులు అందరూ వచ్చి ఈ ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ కోరడమైనది. ఈ ర్యాలీలో సాయంత్రం నాలుగు గంటలకి జరుగుతుందని, ఇక్కడ ఎలాంటి జాతి భావం, అందరూ ఒకే భావంతో భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ మనము సమైక్యంగా ఉన్నామని, మా మధ్య కుల మతాలు రేపడానికి తావే లేదని, టెర్రరిస్ట్ టెర్రరిస్టులు చేసినటువంటి ఇలాంటి పర్యాటకులను బలిగొన్నటువంటి టెర్రరిస్టుల యొక్క పన్నాగాలను మేము ఎప్పటికీ ఒప్పుకోమని, మేమంతా భారతీయులమని, మా దగ్గర ఎలాంటి లింగ విభేదాలు, కులభావాలు అలాంటివి ఏమీ లేవని, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ హిందూ మతము, ముస్లిం మతము, క్రైస్తవ మతం అని తేడా లేకుండా అన్ని మతాలు కలిపి ఈ ర్యాలీ నిర్వహించి సమైక్య భావంతో ఇండియాలో మేమంతా మెలిగి ఉన్నామని, ఇలాంటి దుశ్చర్యలకు పాల్పొనుకొ పాల్పొనకుండా పర్యాటకులను బలిగొన్నటువంటి తీవ్రవాద చర్యలు చేసినటువంటి వారికి సరిగ్గా బుద్ధి చెప్పే ఈ ర్యాలీని విజయవంతం చేయాలని సిపిఎం పార్టీ తరఫున మొఘల్ నిస్సార్ అహ్మద్ మరియు లక్ష్మీపతి తలపెట్టినటువంటి ఈ ర్యాలీని విజయవంతం చేయాలని మరీ మరీ కోరుతున్నాం. ఇంతటితో ఈ లైవ్ ముగిస్తున్నాము. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ ర్యాలీలో పాల్గొనాలని ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలకు మరియు మన జిల్లాలోని దేశాభిమానులు మరియు మాజీ సైనికులు, ఇతర దేశభక్తులు మరియు యువకులు, ఉత్సాహవంతులు, రైతులు, ప్రజలు వేలాదిగా తరలివచ్చి ఈ యొక్క సమైక్యవాదంతో నిలబడే ఈ ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. జై భారత్.